అందరికీ నమస్కారం అండి. కథ పేరు చేతులు కాలాక ఆకులు పట్టుకోవటం, సామెత కథ. రాసినవారు కాశీ విశ్వనాథం పట్రాయుడు. చదువుతున్నది పద్మావతి. ఆదివారం ఆట విడుపు. పిల్లలందరూ పేదరాశి పెద్దమ్మ పెరట్లోకి వెళ్ళి దాగుడు మూత దండాకోర్ పిల్లి వచ్చే ఎలుకాభద్రం ఎక్కడి దొంగలు అక్కడే గప్చుప్ సంబార్ వుడ్డి అని పాడుకుంటూ దాగుడు మూతలు ఆడుకుంటున్నారు. అందరికంటే ఆఖరున వచ్చాడు రుద్ర. నన్ను ఆడించండి అని పేచి పెట్టాడు. ముందుగా రావచ్చు కదా అంది సిరి. పోనీలేవాడు ఆటలో అరటిపండు, పాటలో పనసపండు ఆడనివ్వండి అంది మానస. సరేనని రుద్రను కూడా ఆడించారు. కొంతసేపు అయ్యాక మేకని చంపుతాం కాళ్ళిరగ్గొడతాం అని అరుస్తూ పులి మేక ఆడారు. కాసేపటికి బాగా అలసిపోయారు. పిల్లలు, నూతి దగ్గర గుండిగలో నీళ్లు ఉన్నాయి, కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని రండి అని కేకేసింది పెద్దమ్మ. పోలోమని పిల్లలంతా నూతి దగ్గరికి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని వరండాలో వరుసగా కూర్చున్నారు. పిల్లల కోసం జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేసి ప్రసాదం చేసింది పెద్దమ్మ. నేతివాసనకే ఘుమఘుమలాడిపోతోంది ఆ ప్రదేశం. పెద్దమ్మ ఇంకా ఎంతసేపు అంటూ రాగాలు తీశారు పిల్లలు. రుద్ర వంటింట్లో ఉన్న పెద్దమ్మ దగ్గరికి వెళ్ళాడు. నువ్వు సునకాచారివి, తిన్నగా ఉండవు, దగ్గరికి వస్తే వాత పెడతాను, వెళ్ళు అని కసిరింది పెద్దమ్మ. రుద్ర అలిగి బయటికి వెళ్ళాడు. ప్రసాదం గిన్నె గరిట తెచ్చి బయట పెట్టింది. బాదం ఆకులు తెచ్చి ఒక్కొక్కరికి ఒక్కో ఆకు ఇచ్చింది. వరుసగా ఒక్కొక్కరికి ఆకులో ప్రసాదం పెట్టింది. గోరువెచ్చగా ఉంది ప్రసాదం. కొద్ది కొద్దిగా తీసుకొని ఊదుకొని తింటున్నారు పిల్లలు. రుద్రకి ఆకు ఇచ్చి ప్రసాదం వేసేలోగా ఆకుని కింద పడేశాడు. ప్రసాదం నేరుగా చేతిలో పడింది. చెయ్యి చురుక్కుమంది. అమ్మో మంట అంటూ రాగం తీశాడు. గబగబా పెరట్లోకి తీసుకెళ్లి చేతులు కడిగి కాసేపు నీటిలో చేతులుంచింది. మంట తగ్గాక ప్రసాదం తిందుగాన్రా అని పిలిచింది పెద్దమ్మ. బుద్ధిగా ఆకు పట్టుకొని వెళ్ళాడు. చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే ఏం లాభం బడవా అంది పెద్దమ్మ. ఓ చిరునవ్వు నవ్వి లొట్టలేసుకుంటూ ప్రసాదం తిన్నాడు రుద్ర. పూర్వం రోజుల్లో కర్రల పొయ్యి మీద వంట చేసేవారు. పొయ్యి మీద నుంచి గిన్నెను దించేటప్పుడు చెయ్యి కాలకుండా గుడ్డ, కాగితం లేదా ఆకులను ఉపయోగించేవారు. అప్పుడప్పుడు పాలు లేదా చారు పొంగిపోతాయని గబాలున ఒట్టి చేతులతో దించటానికి ప్రయత్నం చేసేవారు. చెయ్యి చురకగానే కాగితం లేదా గుడ్డ ఉపయోగించేవారు.
చెయ్యి కాలిన తర్వాత గుడ్డ ఉపయోగించిన ఫలితమేముంది, మంట తప్పలేదు అని చెప్పే సందర్భంలో చేతులు కాలాక ఆకులు పట్టుకోవటం అనే సామెత వాడుకలోకి వచ్చింది. ఏదైనా కష్టం నష్టం జరగకముందే జాగ్రత్త పడాలి. జరిగిన తర్వాత లబోదిబోమన్నా జాగ్రత్త పడినా ఉపయోగం లేదని, ఆ నష్టాన్ని పూడ్చలేమని ఈ సామెత తెలియజేస్తుంది. సమాప్తం.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.